హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం మటన్ బిర్యానీ ఎలా చేయాలో మరోసారి చూపించబోతున్నాను. ఒకసారి అప్లోడ్ చేశాను ఆల్రెడీ, నా ఛానల్లో ఉంది. అయినా మళ్ళీ కొత్త వ్యూయర్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఓల్డ్ వీడియోస్ చూసేంత ఓపిక ఈ కాలంలో అయితే ఎవరికీ లేదు. అందుకే మళ్ళీ ఒక్కసారి video తీసి మీకోసం upload చేస్తున్నాను. ఇంకా నా మటన్ బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది, ట్రై చేయండి. ఎక్కువ శ్రమ ఏమి ఉండదు, ఈజీగానే అయిపోతుంది, ట్రై చేయండి. ఇది ఒక 1 kg mutton అనమాట. పెద్ద పీసెస్ కట్ చేసుకున్నాను, చూపిస్తున్నాను కదా, అంత పీసెస్ నీట్గా కడిగి వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ముందుగా అయితే పసుపు ఒక హాఫ్ స్పూను, కారం ఒక 1.5 స్పూన్ వేస్తున్నాను. మీ స్పైస్ని బట్టి వేసుకోండి. ఉప్పు 1 స్పూన్ అంతా మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇవి ముందు ఉడికిస్తాం కాబట్టి ఇవన్నీ వేసుకోవాలి. మళ్ళీ బిర్యానీలో కూడా వేస్తాము సేమ్ ఇంగ్రీడియంట్స్, చూపిస్తాను క్లియర్గా. ధనియాల పొడి half spoon, garam masala powder half spoon అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 స్పూను, చిన్న స్పూన్తో 1 స్పూన్ అంతా వేసుకొని అదంతా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము చేత్తో. అప్పుడు ముక్కకి ఇవన్నీ పడతాయి మసాలాసు, ముక్కకు మసాలా పట్టి బాగా వస్తుంది. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ లోటా దాకా వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇలా డ్రైగా ఉంటే ముక్క ఉడకదు కాబట్టి ఈ పెద్ద గ్లాస్తో చెప్తున్నాను కొలత. లోటాతో అయితే హాఫ్ లోటా సరిపోతాయి, ఈ గ్లాస్తో 2 గ్లాసులు సరిపోతాయి పెద్ద గ్లాస్ తోటైతే. ఇంకా ఎక్కువగా అవసరం లేదు, మనకి ముక్క ఉడకడానికి సరిపోతుంది. ఆయిల్ ఒక 2 స్పూన్స్ అంత వేసాను, చిన్న స్పూన్తోనే 2 స్పూన్స్ సరిపోతుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. ఒక 4 విజిల్స్ ఉడికించుకోండి. మరి లేత మాంసం అయితే 3 విజిల్స్ సరిపోతుంది. మరీ ముదురుగా ఉంటే 5 విజిల్స్ పెట్టుకోండి. కరెక్ట్గా అనిపిస్తే 4 విజిల్స్ పెట్టుకోండి, ఊరికి కుక్ అయిపోతుంది. ఇంకా పచ్చిమిర్చి, టొమాటో, ఉల్లిపాయలు నేను చూపించినవి తీసేసుకొని పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. బియ్యం చూపిస్తున్నాను చూడండి, ఇవి నార్మల్ రైసు 3/4 గ్లాస్ వేసాను. ఇవి బాస్మతి రైస్ 2 గ్లాసెస్ తీసుకుంటున్నాను. మా ఇంట్లో తినేదాన్ని బట్టి చేస్తున్నాను. 2 గ్లాసులు బాస్మతి రైస్, ఈ గ్లాస్తోనే 3/4 గ్లాసు నార్మల్ రైస్ ఇలా వేసుకొని చేసుకోండి. బాస్మతి రైస్ ఎక్కువగా లేనప్పుడు నేను ఇలా వేస్తే బాగుంటుందని వేసాను, మీకు నచ్చితే వేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకి అన్నం కూడా కరెక్ట్గా వస్తుంది, ముద్ద అయ్యే ఛాన్సెస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే బాస్మతి రైస్ ఒక్కటే వేసామంటే మనకి రైస్ ముద్దగా అయ్యే ఛాన్సులు ఉంటాయి వాటర్ కొద్దిగా ఎక్కువైతే. ఇలా నార్మల్ రైస్ వేయడం వల్ల అలాంటి ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది. ఇంకా మీ దగ్గర చాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి, లవంగాలు, చెక్క, యాలుకలు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, ఇవన్నీ చెప్పాను కదా, ఇవన్నీ వేసుకోవాలి. బిర్యానీ కంపల్సరీ ఉండాలి. ఆనియన్స్ పొడవు పొడవుగా కట్ చేసుకోండి. బిర్యానీకి ఎప్పుడైనా సరే బాగుంటుంది టేస్ట్ తినేటప్పుడు. ఇంకా వేసేసుకొని జీడిపప్పులు కూడా ఒక 15 గ్రామ్స్ వేస్తున్నాను. ఇవి కూడా బాగుంటుంది కదా తినడానికి, ట్రై చేయండి నేను చూపించిన విధంగా, సూపర్ హిట్గా ఉంటుంది. ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్ క్వాంటిటీ 7 స్పూన్స్ దాకా వేసుకోండి. మనకి బిర్యానీకి ఎక్కువగానే పడుతుంది. నెయ్యి వేయట్లేదు ఈరోజు, నా దగ్గర అవైలబుల్గా లేదు. అయినా టేస్ట్ బాగానే వస్తుంది, చాలా బాగుంటుంది. నెయ్యి ఉంటే ఇంకా బాగుంటుంది, కాకపోతే ఈరోజు నెయ్యి లేదు కాబట్టి వేయట్లేదు. ఫ్రై అయిపోయాయి. ఇంకా ఉల్లిపాయలు, జీడిపప్పు మొత్తం పక్కకు తీసేసుకోండి. ఇంకా అడుగునేమన్నా మిగిలుంటే కొద్దిగా అవి అలానే ఉంచేసుకొని మొత్తం వీలైనంత వరకు పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇంకా తాలింపులో టొమాటోస్, పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా మటను, వాటర్తో సహా వేసేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ తాలింపులో బాగా ఉడుకుతుందన్నమాట. ఇలా మసాలాస్తో కలిసి మటన్ ఉడికితే ఫ్లేవర్ బాగుంటుంది. మళ్ళీ ఇందాక వేసిన స్పైసెస్ అన్నీ మళ్ళీ వేసుకోవాలి దీంట్లో, ఎందుకంటే మటన్ ముక్కకి పడుతుంది, ప్లస్ మన రైస్కి కూడా పడుతుంది, అందుకే మళ్ళీ వేసుకోవాలి. పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా. ఇందాక మనం తక్కువ తక్కువగా వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ పసుపు హాఫ్ స్పూను, కారం 1 స్పూను, ఉప్పు 1 స్పూను, ధనియాల పొడి హాఫ్ స్పూను, గరం మసాలా హాఫ్ స్పూను, ఇంకంతే వేసే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మళ్ళీ చిన్న స్పూన్తోనే 1 స్పూన్ అంత వేసేసుకొని మొత్తం కలిసేలా కలిపేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఆ వాటరు కాస్త దగ్గర పడేంతసేపు ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అది అది బాగా ఉడికిన తర్వాత ముక్కని చెక్ చేసుకోండి, ఎంతవరకు కుక్ అయిందో మీకు అర్థమవుతుంది. 3 మినిట్స్ ఉడికిన తర్వాత పెరుగు వేసుకోండి. పెరుగు ఒక 3 స్పూన్స్ వేసుకోండి, పెద్ద స్పూన్ తోటి కరెక్ట్గా సరిపోతుంది. ఒక్క నిమ్మకాయ బద్ద, హాఫ్ నిమ్మకాయ బద్ద పిండుకోండి. బాగా పండిన కాయ అయితే రసం బాగా వస్తుంది. పిండేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఇది 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. వాటరీగానే ఉంచేసుకోండి, ఇబ్బంది లేదు. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ రైస్ కోసము డేక్షా పెట్టేసుకొని దాంట్లో వాటరు ఎక్కువగా ఉండేలా చూసుకోండి. మన బియ్యం కంటే ఒక గ్లాసుకి 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలి. 2 గ్లాసెస్ వాటర్ వేసేసుకొని మనం వాటర్ పక్కకు తీసేస్తాం కాబట్టి ఉప్పు వేసుకోండి. ఇంకా ఉప్పు మాత్రమే వేసాను, ఇప్పుడైతే ఏం వేయలేదు. మసాలా దినుసులు, ఆయిల్ మీ దగ్గర మీకు నచ్చితే వేసుకోండి, నేను ఈరోజు అయితే వేయట్లేదు. వాటర్ బాగా మరిగిన తర్వాత మాత్రమే రైస్ వేసుకోండి. రైస్ నాని ఉంటాయి కాబట్టి ఒక 15 మినిట్స్ నానితే సరిపోతుంది, హాఫ్ అన్ అవర్ అవసరం లేదు. 15 మినిట్స్ నానబెట్టుకొని బాగా 50% మాత్రమే ఉడికించుకోండి. అన్నం పలుకుగానే ఉండాలి, ఎందుకంటే దీంట్లో చూడండి వాటర్ కాస్త ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దీన్ని బట్టి మనం ఫాలో అవ్వాలి. అప్పుడే మనకి రైస్ పొడి పొడిగా వస్తుంది. ఇంకా 50% ఉడికిన రైస్ని ఇలా వేసేసుకొని మటన్ దాంట్లో పరిచినట్టు వేసుకొని మనం పక్కకు తీసి పెట్టుకున్న ఉల్లిపాయలు, జీడిపప్పు, మసాలా దినుసులు అన్నీ పరిచినట్టు వేసుకొని కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని పైన ఇంకా హై ఫ్లేమ్లో ఒక 7 మినిట్స్ ఉంచుకోండి. ఇంకా లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని 15 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుంటే Tasty tasty మటన్ బిర్యానీ సూపర్గా రెడీ అయిపోయినట్టే. చూడండి, టెక్స్చర్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా, సూపర్ హిట్గా వచ్చింది నా బిర్యానీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నచ్చిందా, తినాలనుందా అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye friends.